అందరికీ గుడ్ మార్నింగ్. ఆర్పిఎఫ్ కానిస్టేబుల్కి సంబంధించి ఎగ్జామ్ ఈ ఉన్న కొద్ది రోజుల్లో మార్చి రెండో తేదీ నుంచి అయితే మీకు ఎగ్జామ్ అనేది ఉండబోతుంది. ఈ ఉన్న ఈ కొద్ది రోజుల్లో ఎలా ప్రిపేర్ అవ్వాలి, సో మీరు ఎలా ప్రిపేర్ అయితే మంచి మార్క్స్ గెయిన్ చేయొచ్చు, ఈ షార్ట్ టైం టేబుల్లో మీరు ఎలా ఏమేమి చదవాలి అనే దాని గురించి మీకు క్లారిటీ నేను చెప్తాను. సో ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏ యూట్యూబ్ ఛానల్లో ఏం చెప్పినా, సో ఏ టాపిక్లు చూపించినా ఏ టాపిక్లో నుంచి క్వశ్చన్ వస్తుందని ఎవడు చెప్పలేమన్నమాట. సో ఎందుకంటే నేను చెప్పేది నిజం, మీరు నమ్మినా నమ్మకపోయినా. సో ఎగ్జామ్ డేట్స్ ఎప్పుడైనా చెప్పగలం, అంటే ఎవరినో ఒకరిని రిక్వెస్ట్ చేసి ఎవరినో ఒకటి తెలుసుకోనో, ఇన్ఫర్మేషన్ ఏదో ఒక రూపంలో తెలుసుకోనో, న్యూస్ ఛానల్ చూసో ఏదో ఒకటి చూసి చెప్పచ్చు. సో రన్నింగ్ ఎలా పరిగెత్తాలో చేయొచ్చు, సో ఎందుకంటే రన్నింగ్ ఆల్రెడీ ప్రాక్టీస్ చేసి ఉంటాం కాబట్టి. జాబ్ ప్రొఫైల్ ఎలా ఉంటుందో చెప్పచ్చు, ఎందుకంటే జాబ్ చేస్తున్నారు కాబట్టి. అంతేగాని ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుందో కూడా చెప్పచ్చు, కానీ ఎగ్జామ్లో ఏ టాపిక్ నుంచి క్వశ్చన్లు వస్తాయనేది ఎవడు చెప్పలేం. వాళ్ళు ఏ టాపిక్లు ఇచ్చినా వాళ్ళు ఇచ్చిన టాపిక్లో నుంచి కరెక్ట్గా ఆ టాపిక్లోనే వస్తుందా అనేది మనం గెస్ చేసి చెప్పలేం. సో ఎందుకు అనంటే నాకుండే మైండ్ సెట్ ఇంకోరికి ఉండదు, ఇంకోటికి ఉండే మైండ్ సెట్ అవతల ఒకటికి ఉండదు అనమాట. ఆ క్వశ్చన్ పేపర్ని రెడీ చేసేవాళ్ళు మంచి మంచి ప్రొఫెసర్లు లేకపోతే మంచి బోర్డు కూర్చుంటారు, దాని మీద కూర్చొని ఒక్కొక్క సబ్జెక్ట్ ఒక్కొక్కరు తీసుకుంటారు. ఫర్ రీజనింగ్ ఉంటే రీజనింగ్ ఫ్యాకల్టీ పర్సన్ చేస్తాడు, అర్థమెటిక్ ఉంటే అర్థ అర్థమెటిక్ ఫ్యాకల్టీ పేపర్ తయారు చేస్తాడు, జనరల్ సైన్స్లో ఉంటే పాలిటీ ఉంటే పాలిటీ, హిస్టరీ ఉంటే హిస్టరీ, ఎకనామీ, జాగ్రఫీ, ఇట్లా రకరకాల కూర్చొని వాళ్ళు క్వశ్చన్ క్వశ్చన్లు అనేది తయారు చేస్తారనమాట. కొన్ని వేల క్వశ్చన్లు తయారు చేస్తారు. తయారు చేసిన తర్వాత దాన్ని మల్టిప్లై చేస్తారనమాట. అంటే జంబ్లింగ్ జరుగుతాయి. జంబ్లింగ్ జరిగినప్పుడు ఒక్కొక్క నీ షిఫ్ట్లో వచ్చిన పేపరు ఇంకో షిఫ్ట్ వాడికి రాదు, ఇంకో షిఫ్ట్ వాడికి ఇంకో షిఫ్ట్ వాడికి రాదు. మొత్తం చదవాలి, అంతేగాని ఏదో ఒక టాపిక్లు దీంట్లో క్వశ్చన్ వాళ్ళు నోటిఫికేషన్లు ఇచ్చినారని చెప్పి ఈ టాపిక్లో నుంచి వస్తాయంటే ఆ టాపిక్లో నుంచే వస్తాయి, టచ్ చేస్తాడు, కానీ దేంట్లో నుంచి టచ్ చేస్తాడని తెలియదు. ఈ టాపిక్లో వస్తే ఇంకో టాపిక్లో ఇవ్వచ్చు ఇవ్వచ్చు లేకపోతే ఇవ్వకపోవచ్చు, ఎలాగైనా జరగచ్చు అనమాట. సో నేను ఒక నేను నాకు ఒక ఆర్పిఎఫ్ కానిస్టేబుల్ నాలుగు మార్కులతో జాబ్ పోయింది. కానీ అప్పుడు నేను చాలా అంటే చాలా బాధపడిన జాబ్ పోయిందని చెప్పి. కానీ దానికంటే బెటర్ ఆప్షన్, దానికంటే డబుల్ శాలరీ ఇప్పుడు తీసుకుంటున్నాను నేను. కానీ నేను ఎప్పుడు బయటికి చెప్పను, నేనేం పే స్లిప్ పెట్టను, చూపాను. ఎందుకంటే ఎందుకు అవసరం, చూపించాల్సిన అవసరం లేదు కదా అని టైప్లో నేను చూపెట్టలే చూపాను అంతే. సో దానికంటే డబుల్ శాలరీ తీసుకుంటున్నాను. సో ఏమనంటే మనకు కొన్ని పోతే ఆ ఎక్స్పీరియన్స్ అనేది అక్కడికి మిగిలిపోతుంది అన్నమాట. సో అవి ఎలా ప్రాక్టీస్ చేయాలి, ఎలా చదివితే ఉన్న కొద్ది టైంలో మీరు ఎలా చదవాలి అనే దాని గురించి నా ఎక్స్పీరియన్స్ మీకు చెప్తాను. దాన్ని ఫాలో అవ్వండి, ఒక ఫార్టీ ఫిఫ్టీ పర్సెంటేజ్ సక్సెస్ అవుతుంది. మిగతా ఫిఫ్టీ పర్సెంటేజ్ మీ మీద ఆధారపడి ఉంటుంది. ఎంతమంది ఎన్ని చెప్పినా సరే కష్టం అంతా మీ మీద ఆధారపడి ఉంటుంది. మీరే సక్సెస్ కష్టపడాలి, మీరే చదువుకోవాలి, మీరే పరిగెట్టాలి, అన్నీ మీరే చేయాలి. సో ఎవడు నేను చెప్పినా ఇంకో చెప్పినా ఎవరు చెప్పినా ఒకవేళ మీకు జాబ్ వచ్చినా సరే అది ఓన్లీ మీ కష్టం తప్ప, మీ వల్ల సక్సెస్ అయినారు తప్ప ఏ యూట్యూబ్ ఛానల్లో లేకపోతే ఇంకోరో నేనో లేకపోతే ఇంకోరో ఎవరి వల్ల మీకు సక్సెస్ అనేది రాదు, ఓన్లీ మీ కష్టమే. సో ఇప్పుడు ఈ క్వశ్చన్ పేపర్ ఏ విధంగా ఉంటుంది, ప్యాటర్ను ఎలా ప్రిపేర్ అవ్వాలి ఈ షార్ట్ టైంలో, నేను చెప్పింది చెప్పినట్టుగా ఫాలో అవ్వండి. కొంచెం కొంచెం సక్సెస్ ఉంటుంది, ఫెయిల్యూర్ అయితే ఉండదు.
సో ఇక్కడ సెలక్షన్ ప్రాసెస్కి సంబంధించి ఫస్ట్ ఎగ్జామ్ ఉంటుంది. ఎగ్జామ్ అయిపోయిన తర్వాత షార్ట్ లిస్ట్ అనేది తీస్తారు. నూట ఇరవై మార్కులకు క్వశ్చన్ పేపర్ అనేది ఉంటుంది. ఆ నూట ఇరవై మార్కుల్లో ఒక్కొక్క క్వశ్చన్కి ఒక్కొక్క మార్క్ ఉంటుంది. ఎగ్జామ్ తెలుగులోనే ఉంటుంది. పోస్టులు తక్కువ, నాలుగు వేల రెండు వందల సంథింగ్ పోస్టులు ఉన్నాయి కాబట్టి చాలా తక్కువ పోస్టులు ఉన్నాయి కాబట్టి హెవీ కాంపిటీషన్. పోస్టులు ఎప్పుడు అంతే అవే ఇచ్చేది, తక్కువ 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 ఇస్తారు అవి. సో ఉండేది కూడా అలాగే ఉంటాయి. ఒకవేళ ఉన్నా కూడా ఎప్పుడో ఒకసారి అప్రూవల్ ఇది వచ్చేది తతంగం కొంచెం లేట్ ప్రాసెస్. సో ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఈ కాంపిటీషన్ అనేది చాలా హెవీగా ఉంటుంది. పేపర్ కూడా చాలా టఫ్గా ఉంటుంది అనమాట. సో ఎస్ఎస్సిలో వాళ్ళు ఏం చేస్తారంటే, ఎస్ఎస్సి వాళ్ళ ప్రాసెస్ వేరు, రైల్వే ప్రాసెస్ వేరు అనమాట. ఎస్ఎస్సి వాళ్ళు ఏం చేస్తారంటే ఇంగ్లీష్, అర్థమెటిక్, రీజనింగ్ మీద జాబ్ డిసైడ్ అయితే, రైల్వే వాళ్ళు జనరల్ అవేర్నెస్ మీద, జనరల్ సైన్స్ మీద జాబ్ డిసైడ్ అవుతుంది అనమాట. ఫిల్టర్ చేసేదంతా జనరల్ సైన్స్లోనే ఫిల్టర్ చేస్తారనమాట. సో ఆ డిఫరెంట్ ఈ డిఫరెంట్ డిఫరెంట్ డిఫరెంట్గా వేరు వేరుగా ఉంటుంది. ఎందుకంటే ఈ పేపర్ ఎస్ఎస్సి వాళ్ళు సపరేట్ పేపర్ డిసైడ్ రెడీ చేస్తారు, ఆర్పిఎఫ్ ఈ రైల్వే వాళ్ళు వాళ్ళు సపరేట్ పేపర్ రెడీ చేస్తారనమాట. అది ఎవరిష్టం వాళ్ళది, గవర్నమెంట్ రూల్ ప్రకారం నడుస్తారు, ఎవరిష్టం వాళ్ళది అనమాట. సో మొత్తం నూట ఇరవై మార్కులకు ఉంటుంది. ఫస్ట్ ఎగ్జామ్ ఉంటుంది. ఎగ్జామ్లో క్వాలిఫై అయిన వాళ్ళు షార్ట్ లిస్ట్ తీస్తారు. షార్ట్ లిస్ట్ తీసిన వాళ్ళు ఫిజికల్కి అనేది పిలుస్తారు. ఫిజికల్ అనేది ఒకటిన్నర కిలోమీటర్ ఐదు ఐదు నిమిషాలు నలభై ఒక నలభై ఐదు సెకండ్లకు నా సంథింగ్ పరిగెత్తాలి ఉండదు ఇందులో. సో అమ్మాయిలు వచ్చి ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ అవి ఉంటుంది అనమాట. సో ఇప్పుడు ఫస్ట్ ఆ ఈవెంట్ అనేది మీకు తర్వాత చెప్తాను, ఎలా వెళ్ళాలి ఏం చేయాలనేది చెప్తాను. So first exam main main కాబట్టి ఇప్పుడు ఎగ్జామ్ గురించి మాట్లాడదాం. ఇక్కడ చూడండి, టోటల్కి సంబంధించి నైంటీ మినిట్స్ అనేది ఉంటుంది. వన్ ట్వంటీ క్వశ్చన్స్, ఒక క్వశ్చన్కి ఒక mark, one by third negative అనేది ఉంటుంది. అంటే మూడు తప్పులు చేస్తే ఒక మార్క్ అనేది ఎగిరిపోతుంది అనమాట. ఇందులో అర్థమెటిక్కి ముప్పై ముప్పై ఐదు మార్కులకి అనేది ఉంటుంది. రీజనింగ్ ముప్పై ఐదు మార్కులకి అనేది ఉంటుంది. జనరల్ అవేర్నెస్ యాభై మార్కులకి అనేది ఉంటుంది అన్నమాట. సో ఇప్పుడు ఏదైతే ఈ టాపిక్లు ఇచ్చినారో ఈ టాపిక్లకు సంబంధించి ఈ టాపిక్లో మనం ఈ ఫర్ ఎగ్జాంపుల్ కరెంట్ అఫైర్స్ అనుకోండి, స్పోర్ట్స్నో సమ్మిట్సో లేకపోతే డ్యాన్స్లో లేకపోతే ఇంకోటో జనరల్ అవే జనరల్ అవేర్నెస్కి సంబంధించి ఏదైనా స్టాండర్డ్ బిట్లో అది ఏమైనా సరే మనం ఈ టాపిక్లో నుంచి వస్తుందా అంటే వాళ్ళు ఇచ్చిన టాపిక్లోనూ ఏ టాపిక్లో నుంచి అయినా వాళ్ళు ఎక్కడి నుంచి అయినా ఇచ్చే ఛాన్స్ ఉందన్నమాట. ఎగ్జాక్ట్గా ఇందులోనే ఇవ్వాలని ఏం లేదు. ఒకే టాపిక్లో రెండు మూడు క్వశ్చన్లు అన్నా ఇవ్వచ్చు, అసలు ఆ టాపిక్ పూర్తిగా వదిలేసి వేరే టాపిక్లో ఇవ్వచ్చు. సో అది వాళ్ళ ఇష్టం అనమాట. సో ఎగ్జాక్ట్గా మనకి ఇందులోనే వస్తుంది అని మాత్రం లాస్ట్ క్వశ్చన్ పేపర్ని తీసుకొని మనం కంపేర్ చేసి కూడా కంపేర్ చేయ కూడా చేయలేం. ఎందుకంటే లాస్ట్ ఒక ఒక పేపర్ తయారు చేస్తే ఈసారి ఇంకో పేపర్ తయారు చేస్తారనమాట. సో దీనికి దానికి పోలికలు అనేది ఉండదు. సో ఇప్పుడున్న సిచ్యువేషన్లో మీరు అలా చదవాలంటే రెండు వేల ఇరవై నాలుగు పూర్తిగా కరెంట్ అఫైర్స్ ఏదైతే ఉందో అది శామ్ ఇన్స్టిట్యూట్ వాళ్ళది కావచ్చు, ఐఏసీ వాళ్ళది కావచ్చు, లేకపోతే ఐరిసో ఏదో సంథింగ్ ఉంటాయి కదా ఇన్స్టిట్యూట్లే, షైన్ ఇండియానో ఏదైనా సరే ఒక్క సంవత్సరం రోజుల కరెంట్ అఫైర్స్ని పూర్తిగా రెండు సార్లు బుక్ను రివిజన్ రివిజన్ కొట్టాల. ఆ బుక్ను పూర్తిగా రెండు సార్లు కానీ మీరు రివిజన్ కొడితే మాత్రం ఖచ్చితంగా ఆ సంవత్సరంలో బిట్లు సెవెంటీ నుంచి ఎయిటీ వరకు బిట్లు అందులో తగులుతాయి. రెండు వేల ఇరవై మూడు ఎక్కడో రేర్ అక్కడ అక్కడక్కడ తగులుతాయి, వస్తాయి రెండు వేల ఇరవై మూడు కూడా, కానీ అంతగా ఒక థర్టీ పర్సెంట్ వస్తాయి. మిగతా సెవెంటీ పర్సెంట్ అంతా రెండు వేల ఇరవై నాలుగు కరెంట్ అఫైర్స్లోనే మీరు వస్తుంది అనమాట. ఇంకోటి ఏమంటే క్వశ్చన్ పేపర్ అనేది మూడు రకాలుగా తయారు చేస్తారు. సెంట్రల్ గవర్నమెంట్లో జాబ్కి సంబంధించి ఎగ్జామ్ ప్యాటర్న్ అనేది మూడు రకాలుగా రెడీ మూడు రకాల క్వశ్చన్ పేపర్ తయారు చేస్తారు. Easy questions, medium questions, hard questions, ఇట్లా మూడు రకాలుగా డిసైడ్ చేసినప్పుడు ఈ ఈ simple questions, medium questions, hard క్వశ్చన్లో సింపుల్, మీడియం క్వశ్చన్ ఎవడైనా టచ్ చేస్తారు. ఎవరైతే హార్డ్ క్వశ్చన్స్ టచ్ చేస్తారో వాడు జాబ్ కొట్టుకొని వెళ్ళిపోతాడు. సో ఇప్పుడు అక్కడ ఎగ్జామ్ ప్యాటర్న్లో ఇప్పుడు అర్థమెటిక్ ముప్పై ఐదు మార్కులకి, ఆ రీజనింగ్ ముప్పై ఐదు మార్కులకి రెండు కలిపితే డెబ్బై మార్కులు అయింది. జనరల్ అవేర్నెస్ యాభై మార్కులు, మొత్తం కలిపితే నూట ఇరవై మార్కులు. సో ఇప్పుడు మనం అర్థమెటిక్ని అక్కడ ఎగ్జామ్ ఎలా కూడా రాయాలంటే మీరు ఎలా నేర్చుకోవాలంటే ఇక్కడ కూడా, సో ఇప్పుడు అర్థమెటిక్ అయితే పేపర్లో పెడితే రాయే రాస్తే ఫార్ములా పెట్టి చేస్తేనే ఆన్సర్ వస్తుంది. రీజనింగ్ ఏదో ఒకటి వాడొచ్చాడు వీడొచ్చాడు, వాళ్ళమ్మ కూతురు వీళ్ళమ్మ అవుతుంది, వీళ్ళమ్మ కూతురు వాళ్ళమ్మ అవుతుంది, ఏదో ఒకటి ఉంటుంది అనమాట. దాన్ని చేస్తేనే పేపర్లో పెట్టి చేస్తేనే రీజనింగ్ క్వశ్చన్లు ఆన్సర్లు వస్తాయి. కోడింగ్ డికోడింగ్ ఏదో ఒకటి ఇలా. కానీ జనరల్ సైన్స్ అనేది మీరు క్వశ్చన్ పేపర్ చూడంగానే ఆ నాలుగు ఆప్షన్లు చూడంగానే క్వశ్చన్ చదవగానే ఆన్సర్లు తగులుతాయి. మీరు ఎప్పుడు కానీ ఎగ్జామ్ సెంటర్లో పోయినప్పుడు మీకు ఫస్ట్ ఏ సబ్జెక్ట్ అనేది వచ్చో వచ్చో ఆ సబ్జెక్ట్ అనేది మీరు ఫస్ట్ చేయండి. ఇంకోటి ఏమంటే సెక్షన్ వైజ్గా ఏం క్వాలిఫైయింగ్ మార్క్స్ ఏం లేవు. ఆర్పిఎఫ్ అంత స్టేజ్కి అనేది పోలా ఇంకా కానిస్టేబుల్కి సంబంధించి సెక్షన్ వైజ్ క్వాలిఫైయింగ్ మార్క్స్ ఏం లేదు. మీరు దేంట్లో అయినా సరే మార్కులు వస్తే చాలు, ఆ మొత్తం టోటల్గా మార్కులు వస్తే మీకు సరిపోతుంది అనమాట. సో ఫస్ట్ మీకు ప్రతి అర్థమెటిక్ వచ్చిన వాళ్ళైనా సరే, ఒక బాగా తెలిసిన వాళ్ళు తెలిసినా సరే, రీజనింగ్ తెలిసినా కూడా ఫస్ట్ మీరు జనరల్ సైన్సే ఎగ్జామ్లో అనేది పెట్టండి. ఎందుకంటే ఈజీగా టైం అనేది త్వరగా సేవ్ అయిపోతుంది. రాళ్ళు వేద్దండి, రాళ్ళు వేస్తే తగలవు. ఫ్రాంక్గా చెప్తాను, ఎవరో వందలో ఒకటికి తగిలిందని మిగతా వాళ్ళకి తగులుతుందంటే తగలవు. ఆ ఒకడు అదృష్టవంతుడు అంటాడు, మనమంతా దరిద్రం. మనకు పెడితే తగలవు అంతే, అవి రాళ్ళు పడితే అది నెగిటివ్ పోతుంది తప్ప ఇంకోటి లేదు. ఇది వన్ బై థర్డ్ ఇది. సో అంటే మూడు తప్పులు చేసి ఒక క్వశ్చన్ ఎగిరిపోతుంది, పెట్టిన క్వశ్చన్ కూడా ఎగిరిపోతుంది. రాళ్ళు అనేది వేయద్దండి. First simple questions, medium questions, hard questions అనేది సింపుల్ క్వశ్చన్ చూడగానే ఆన్సర్ తగులుతాయి. మీడియం క్వశ్చన్ జస్ట్ ఊరికే ఫార్ములా చేసి చేస్తే ఆన్సర్ వస్తుంది. హార్డ్ క్వశ్చన్లు అంటే ఎంత చేసినా రావు. హార్డ్ క్వశ్చన్లో మీరు ఏం చేయాలంటే హార్డ్ క్వశ్చన్లో రీజనింగ్లో కానీ లేదా అర్థమెటిక్లో కానీ హార్డ్ క్వశ్చన్లు తగులుతాయి, జిఎస్లో కూడా తగులుతుంది అనమాట. సో మీరు ఫార్ములా చేసినప్పుడు ఒకవేళ అక్కడ టైం వేస్ట్ అయిపోతుందని మీకు తెలిసినప్పుడు ఆన్సర్ చేస్తూ ఉంటావు, కానీ ఆన్సర్కు నువ్వు ఫార్ములా చేస్తా అన్నప్పుడు అది ఆన్సర్ రాదు. ఒకవేళ ఆన్సర్ వస్తే నాలుగు ఆప్షన్లో అదే పాయింట్లో తగులుకుంటూ ఉంటుంది అనమాట, ఏదైనా గెస్ట్ చేయలేం. అలాంటి చేయలేనప్పుడు దాన్ని పట్టించుకోవద్దండి. వెంట వెంటనే వెంట వెంటనే వెంట వెంటనే వేరే వేరే వెంట వెంటనే వెళ్ళిపోండి, పాస్ చేసుకుంటే వెళ్ళిపోండి. మొత్తం నూట ఇరవై క్వశ్చన్లని ఒక రెండు సార్లు చూసుకునేటట్టుగా ఉంటే మీ ఆ తొంభై నిమిషాల్లోనే మీరు ఖచ్చితంగా వద్దన్నా సరే డెబ్బై క్వశ్చన్లు ఈజీగా పెడతారు.
క్వశ్చన్ పేపర్ అంత ఉంటుంది ఈజీగా, కానీ మనం దాన్ని కనిపెట్టే దానికి టైం పడుతుంది అంతే. క్వశ్చన్ పేపర్ రెండు సార్లు తిప్పాలి. రెండు సార్లు తిప్పినారంటే మీరు ఖచ్చితంగా డెబ్బై క్వశ్చన్లు ఈజీగా వద్దన్న పెడతారు. తర్వాత కొంచెం బాగా మీరు బాగా చదువుకొని ప్రాక్టీస్ చేసింటే ఇంకో పది పదహైదు క్వశ్చన్లు మీరు గట్టి కష్టపడితే ఒక తొంభై వంద రేంజ్లో దాటిచ్చినారంటే మీకు ఉద్యోగం అనేది వస్తుంది. ఈసారి అసలు ఉన్నైతే నాలుగు వేల రెండు వందల సంథింగ్ పోస్టులు ఉన్నాయి. కట్ ఆఫ్ భయంకరంగా ఉంటుంది. దాన్ని గుర్తుపెట్టుకొని బాగా గట్టిగా అనేది ఆ ఒక సంవత్సరం కరెంట్ అఫైర్స్ అనేది బాగా చదువుకోండి. రీజనింగ్ అనేది ఏ బిట్ వచ్చినా సరే రీజనింగ్ వదలకూడదు. సో ఎందుకంటే అర్థమెటిక్ రీజనింగ్ కొంచెం ఈజీగా ఉంటుంది, జనరల్ అవేర్నెస్ అనేది చాలా టఫ్గా ఉంటుంది. అది ఫిజిక్సు, కెమిస్ట్రీ, బాటనీ, జువాలజీ వీటిని బాగా చదువుకోండి. కెమిస్ట్రీ అర్థం కాకపోతే వదిలేయండి, కొంచెం అటు ఇటు చూడండి లైట్ లైట్ కెమిస్ట్రీ. మళ్ళీ ఫిజిక్స్ని మాత్రం బాటనీ, జువాలజీ ఈ బయాలజీ సంబంధించి అంటారు కదా, ఇది మాత్రం బాగా బాగా చదువుకోండి. ఖచ్చితంగా మొక్కల గురించి వీటి గురించే దిగుతుంది మొత్తం బా ఈ ఎగ్జామ్లో. సో ఈ బయాలజీ, ఫిజిక్సు, కెమిస్ట్రీ వీటిని బాగా చదువుకోండి. Current polity, current economy, current geography వీటిని చూసుకోండి ఒకసారి బాగా గట్టిగా, ఎందుకంటే మీకు ఆ కరెంట్ అఫైర్ బుక్లోనే కవర్ అయిపోతుంది పూర్తిగా. స్టాండర్డ్ బిట్లు అనేది జీకే స్టాండర్డ్ బిట్లు తగులుతాయి, కరెంట్ అఫైర్స్లోనే ఇవ్వచ్చు. ఫిఫ్టీ ఫిఫ్టీ అటు ఇటు తిరుగుతుంది, వాడు కరెంట్ అఫైర్స్లోనే ఇస్తాడు, ఇటు స్టాండర్డ్ బిట్లోనే ఇస్తారనమాట. ఇంకోటి హిస్టరీ, పాలిటీ, ఎకనామీ, జాగ్రఫీ అనేది సో ఖచ్చితంగా ఇది బాగా స్టాండర్డ్ బాగా చూసుకోండి. సో ఎలాగైనా ఎటు నుంచి ఎటైనా ఇస్తాడు, ఎవరో క్వశ్చన్ పేపర్ని మనం డిసైడ్ చేసి జడ్జి చేయలేము, ఎందులో నుంచే ఇస్తారు. చదివిన దాన్నే మళ్ళీ మళ్ళీ చదవండి, కానీ కొత్త టాపిక్లు తీసుకొచ్చి చదవద్దండి, మర్చిపోతారు. అర్థమెటిక్లో కూడా ఒక నాన్ మ్యాథ్స్ స్టూడెంట్ వాళ్ళైతే అర్థమెటిక్లో ఒక ఏడెనిమిది టాపిక్లు ఎంచుకోండి, మంచి మంచి టాపిక్లు. ఆ టాపిక్లో నుంచి మీరు వద్దన్న అర్థమెటిక్లో ఈ ప్రతి టాపిక్లోనూ తగులుకుంటుంది ఖచ్చితంగా. సో ఎందుకంటే వీళ్ళు ఇచ్చిన సిలబస్ అనేది ఆర్పిఎఫ్లో కాదు, దేనికైనా సరే సిలబస్ అంతా అదే, అర్థమెటిక్ అదే, రీజనింగ్ అన్నీ అదే, ఏముండదు. అటు ఇటు కొంచెం level one, level two, level three, level four, level five, six ఉంటుంది కదా. జాబ్ రేంజ్ని బట్టి హార్డ్నెస్ పెరుగుతుంది అంతే. సో ప్యాటర్న్ అంతే, కలెక్టర్ కూడా ప్రిపేర్ అవ్వచ్చు అంతే. దీన్ని కొంచెం డెప్త్గా ప్రిపేర్ అయితే ఎస్ఐ అవుతుంది, దాన్ని కొంచెం డెప్త్గా ప్రిపేర్ అయితే ఇంకోటి ఏదో అవుతుంది. సో అంతే, పేపర్ యొక్క ప్యాటర్న్ చేంజ్, సిలబస్ మొత్తం అదే, జస్ట్ ప్యాటర్న్ అటు ఇటు చేంజ్ అవుతా ఉంటుంది అంతే, ఇంకేం ఉండదు, మొత్తం అదే కథ. సో ఖచ్చితంగా ఇప్పుడు చదివిన దాన్నే మళ్ళీ మళ్ళీ అదే ప్రాక్టీస్ చేయండి, అదే చదవండి. రీజనింగు, అర్థమెటిక్ను బాగా చేయండి. జనరల్ సైన్స్ కూడా బాగా చదవండి. కానీ జనరల్ సైన్స్ ఫస్ట్ మీరు ఎగ్జామ్లో పోయినప్పుడు జనరల్ సైన్సే ఫస్ట్ పెట్టండి. అలా పెట్టడం వల్ల మీకు కొంచెం టైం దొరుకు, టైము సేవ్ చేయొచ్చు. నెక్స్ట్ మీరు మీ ఆ మిగిలిన టైంని రీజనింగ్ చేయండి, తర్వాత మళ్ళీ లాస్ట్లో అర్థమెటిక్ చేయండి. లేదు నేను అర్థమెటిక్ నాకు బాగా వచ్చు అంటే అర్థమెటిక్ జనరల్ సైన్స్ చేసిన తర్వాత అర్థమెటిక్ చేయండి, అర్థమెటిక్ చేసిన తర్వాత రీజనింగ్ చేయండి. నాన్ మ్యాథ్స్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఫస్ట్ జనరల్ సైన్స్, తర్వాత రీజనింగ్, తర్వాత అర్థమెటిక్ అనమాట. మొత్తం క్వశ్చన్లు ఆ నూట ఇరవై క్వశ్చన్లు రెండు సార్లు చూడాలంటే చూడాలి ఖచ్చితంగా. ఆ తొంభై నిమిషాల్లోనే కంప్లీట్ చేసుకోవాలి, అది తెలుసుకోండి. ఆన్సర్ రాలేదంటే ఆడ అరక్షణం కూడా ఉండకూడదు, మళ్ళీ ఇమ్మీడియట్గా నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోవాలి అంతే. అలా చేస్తే మీరు రెండు సార్లు చూడొచ్చు. అలా చేసినారంటే ఖచ్చితంగా డెబ్బై ఎనభై క్వశ్చన్లు మీరు వద్దన్నా పెడతారు, ఊరికైనా పెడతారు ఎనభై క్వశ్చన్లు ఈజీగా, బాగా చదువుకొని ఉంటే మీరు. సో తర్వాత మళ్ళీ పది ఇరవై క్వశ్చన్లు మీరు చదివి బాగా చేసినారంటే, వర్కౌట్ చేసినారంటే తగులుకుంటాయి, తగిలితే జాబ్ తగులుతుంది అనమాట.
సో ఇది ఒకటి గుర్తుపెట్టుకొని ఈ ఉన్న టైంలో ఫోన్లకు దూరంగా ఉండండి, యూట్యూబ్లు దూరంగా ఉండండి. యూట్యూబ్లో చెప్పేది టెన్ పర్సెంట్ కరెక్ట్ అయితే నైంటీ పర్సెంట్ ఫేకే ఉంటుంది. సో దాన్ని మనసులో పెట్టుకొని కొంచెం చూసుకొని బాగా చదువుకోండి. చదువుకున్న తర్వాత మీరు కూడా ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టండి. అప్పుడు కావాలంటే మీరు నేను కూడా చూస్తాను మీ ఛానల్ని. ఉన్న టైంని వేస్ట్ చేసుకోవద్దండి. సో ఇది వీడియో. నేను చెప్పింది నేను ఏది చిన్న చిన్న ట్రిక్సే చెప్పిన, దాన్ని ఫాలో అయ్యి చూడండి. దాని తర్వాత సక్సెస్ ఏ విధంగా ఉంటుందో మీకే తెలుస్తుంది. Thank you so much. జై హింద్.